అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి దాదాపుగా సంవత్సరంన్నర అయింది. ఇంకో 3.5 ఏళ్ళు పరిపాలించాలి. ఈ 3.5 ఏళ్ళు 2.5 ఏళ్ళు ఆడుతూ పాడుతూ వెళ్ళిపోయినా చివరి సంవత్సరం మాత్రం ఖచ్చితంగా రాజకీయంగా గ్రౌండ్ లెవెల్లో ఆచితూచి వ్యవహరించాలి, బ్యాలెన్స్ చేసుకోవాలి, విభేదాలను పరిష్కరించుకోవాలి, గ్రౌండ్ లెవెల్లో ఎటువంటి తేడాలు లేకుండా చూసుకోవాలి. కానీ కావలి నియోజకవర్గంలో ఇప్పుడు జరిగిన సంఘటనలు తెలుగుదేశం పార్టీకి ఒక పెద్ద పాఠం నేర్పించాలి. ఖచ్చితంగా ఆ పార్టీ పెద్దలు పాఠం నేర్చుకోవాలి. లేకపోతే టీడీపీ క్యాడర్ మానసికంగా చచ్చిపోతారు, ఆత్మస్థైర్యం దెబ్బతింటుంది. సో కావలి నియోజకవర్గంలో ఏం జరిగిందో అందరికీ తెలుసు. మాలేపాటి సుబ్బానాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నారు. కేసులు ఎదుర్కొన్నారు, ఖర్చు పెట్టారు, పార్టీని భుజాన మోసారు, క్యాడర్ను కాపాడుకున్నారు, మొండిగా ఫైట్ చేశారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీకి వ్యతిరేకంగా. సరే, పరిస్థితులు బట్టి ఆయన ఆర్థికంగా అంత బలం కాదు కాబట్టి, అగ్రెసివ్ కాదు కాబట్టి పార్టీ పెద్దలు ఆయన్ని కన్విన్స్ చేసి అప్పుడు పార్టీలోకి వచ్చిన కావి కృష్ణారెడ్డి గారికి ఎమ్మెల్యే సీట్ ఇవ్వడంతో కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యారు, గాలిలో గెలిచారు. గెలిచిన తర్వాత సుబ్బానాయుడు గారిని, సుబ్బానాయుడు గారి వర్గాన్ని తొక్కుతూ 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 వచ్చారు. కనీసం ఆయన గ్రామంలో ఆయన వీఆర్ఓని కూడా వేసుకోలేని పరిస్థితి, ఆయన మండలంలో పోలీస్ స్టేషన్లో ఆయన అనుచరులకు ఆయన వర్గానికి పని అవ్వని పరిస్థితి, నియోజకవర్గంలో ఒక చీపురు పుల్ల కూడా ఆయన కదపలేని పరిస్థితి, ప్రభుత్వ పరంగా ఏ కార్యాలయంలో కూడా ఆయన పనులు అవ్వట్లేదు. రాష్ట్ర స్థాయిలో చెప్పుకోవడానికి ఒక పెద్ద పదవి ఉంది, ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ పదవి. కానీ నియోజకవర్గంలో సొంత మనుషులకు సొంత అనుచరులకి ఏ చిన్న పని చేయించలేక ఆయన బాగా ఇబ్బంది పడ్డారు, మానసికంగా కుంగిపోయారు. ఎమ్మెల్యే గారు ఇంకా అంటే తనకు పోటీగా మరో నాయకుడు ఉండకూడదు పార్టీలో నియోజకవర్గ స్థాయిలో అనుకున్నారో ఏమో కానీ తొక్కిపెట్టారు. ఆ ప్రభావం ఇప్పుడు ఎమ్మెల్యే గారికి కనిపిస్తోంది. సుబ్బానాయుడు గారు చనిపోక ముందు రోజు వాళ్ళ అన్న కుమారుడు భాను చనిపోయారు. భాను చనిపోయినప్పుడే అక్కడికి ఎమ్మెల్యే గారు వెళ్దాం అనుకుంటే సుబ్బానాయుడు గారు వర్గం అడ్డుకున్నారు. దాంతో ఎమ్మెల్యే గారు అక్కడికి వెళ్ళలేదు. సో తాజాగా నిన్న సుబ్బానాయుడు గారి కర్మకి ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారు రావాలనుకున్నారు. కానీ మధ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు క్యాడర్ అందరూ కూడా అడ్డుకున్నారు. MLA go back, MLA go back అంటూ నినాదాలు చేశారు. ఎందుకంటే సుబ్బానాయుడు గారి మరణానికి ఎంతో కొంత ఎమ్మెల్యే గారి వేధింపులు కారణం, తెలుగుదేశం పార్టీలో అంతర్గత రాజకీయాలే కారణం అనేది అక్కడ కార్యకర్తలు, సుబ్బానాయుడు గారి అనుచరులు నమ్ముతున్నారు, నమ్మారు, నిజం అని వాళ్ళకు కూడా తెలుసు. గ్రౌండ్ లెవెల్లో ఎంత వరస్ట్గా ఉందో వాళ్ళకి తెలుసు, సుబ్బానాయుడు గారు ఎంత ప్రెజర్ ఎదుర్కొన్నారో వాళ్ళకి తెలుసు. సో అది కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారికి బ్యాడ్ నేమ్ వచ్చేసింది, ఇంకెవరు కాపాడలేరు దాన్ని. పార్టీ క్యాడర్ ఆత్మస్థైర్యం దెబ్బతిన్నది. ఈ ప్రభావం ఇతర నియోజకవర్గాల్లో ఉండదన్న నమ్మకం ఏంటి? ఉదాహరణకు రైల్వే కోడూరు నియోజకవర్గం తీసుకోండి. రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా 2019లో పోటీ చేసి ఓడిపోయారు ఆయన నరసింహప్రసాద్ గారు. 2024 ఎన్నికల వరకు ఆయనే ఇన్ఛార్జ్. 2024 ఎన్నికల్లో ఈ సీటు జనసేనకి ఇచ్చారు.
ఇక్కడ జనసేన పార్టీ ఎమ్మెల్యే ఉన్నప్పటికీ పేరుకి ఇన్ఛార్జిగా పెత్తనం అంతా కూడా రూపానందరెడ్డి గారిది. రూపానందరెడ్డి గారు ఏమైనా తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ కలిగిన నాయకుడా? అప్పటికప్పుడు టీడీపీలోకి వచ్చాడు ఆయన. ఎన్నికలకు ముందే టీడీపీలోకి వచ్చారు. ఆయన మళ్ళీ పార్టీలో ఉంటారో లేదో కూడా డౌటే. సో అక్కడ పార్టీ విభజించు పాలించు అనేటట్టు ఉంది. పార్టీలో నిజమైన కార్యకర్తలు చాలామంది సైలెంట్గా ఉన్నారు. అండ్ నరసింహప్రసాద్ గారు వర్గం కావచ్చు, అండ్ ఈ కేకే చౌదరి గారి వర్గం కావచ్చు, ఇలా చాలామంది ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు. ఆ నియోజకవర్గంలో విపరీతమైన బాగా యాక్టివ్గా ఉంటారు అక్కడ టీడీపీ శ్రేణులు. కానీ ఇప్పుడు గ్రూపుల కారణంగా ఒక వర్గం పార్టీలోకి కొత్తగా వచ్చిన వర్గం పెత్తనం కారణంగా ఆ నియోజకవర్గంలో కూటమి అధికారంలో ఉందో వైసీపీ అధికారంలో ఉందో అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళు సైలెంట్ అయిపోయారు. సో రేపు పొద్దున్న కావల్లో జరిగిన సంఘటన రైల్వే కోడూరులో జరగదని నమ్మకం ఏంటి? సేమ్ ఇదే పరిస్థితి నెల్లిమర్ల అక్కడ కూడా ఉంది. టీడీపీ క్యాడర్కి పనులు అవ్వట్ల. జనసేన ఎమ్మెల్యే గారు ఉన్నారు, టీడీపీ ఇన్ఛార్జ్ గారికి జనసేన ఎమ్మెల్యే గారికి పడట్ల, గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ కూడా కలవట్ల. అలాగే తాడేపల్లిగూడెం, పార్వతీపురం, గుంతకల్ అయితే మరీ దారుణం. ఎన్నికలకు ముందు ఆ వైసీపీలో ఉన్న మంత్రి గారిని తీసుకొచ్చి, గుమ్మనూరు జయరాం గారిని తీసుకొచ్చి పార్టీ సీట్ ఇచ్చారు. యాక్చువల్లీ ఇక్కడ ఆయన ఏకఛత్రాధిపత్యం కారణంగా ఆయన పంధా అయిందే తప్ప నియోజకవర్గంలో క్యాడర్ను కలుపుకునే ప్రయత్నం చేయట్లే. ఈ నియోజకవర్గంలో కూడా క్యాడర్ చాలా వరకు అసంతృప్తిగా వ్యతిరేకంగా ఉన్నారు. చాలా జరుగుతున్నాయి నియోజకవర్గంలో. అలా నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, ద్వితీయ శ్రేణి నాయకులందరూ కూడా కాస్త అసంతృప్తిగా ఉన్నారు. అలాగే గంగాధర నెల్లూరు పరిస్థితి అలాగే ఉంది, పార్వతీపురం పరిస్థితి అలాగే ఉంది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఒక 12 నుంచి 15 నియోజకవర్గాల్లో పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. కావలి నియోజకవర్గం తరహాలోనే ఇక్కడ కూడా సొంత పార్టీలోనే సొంత కూటమిలోనే ప్రత్యర్థులను ఎదగనీయకుండా ఇబ్బందులు పెడుతున్నారనమాట. అది భవిష్యత్తులో ఇంకా పెద్దదైతే ఒక పెద్ద ముప్పు వాటిల్లే అవకాశం అయితే ఉంది. కూటమి బీటలు వాలే అవకాశం ఉంది ఆయా నియోజకవర్గాల్లో. Thank you.